తెలంగాణ జరూర్ ఆనా, ఇదే పర్యాటక రంగ నినాదం అంటున్న మంత్రి జూపల్లి. పరేడ్ గ్రౌండ్స్లో కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ ప్రారంభం. అలరించిన సాంస్కృతిక ప్రదర్శనలు. ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు తెలంగాణ జరూర్ ఆనా అనే విధంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను రాష్ట్ర రోడ్డు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగ అభివృద్ధికి పెద్దపీట వేస్తుందన్నారు. పర్యాటక సాంస్కృతిక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ పిలుపునిచ్చిన తెలంగాణ జరూర్ ఆనా నినాదానికి అనుగుణంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రజలు నెలకు కనీసం 2 రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తే మానసిక, శారీరక ఉల్లాసంతో పాటు పర్యాటక అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. అందరినీ పండగలో భాగస్వాములను చేసేందుకు International Kite and Sweet Food Culture Handicrafts ఫెస్టివల్ను సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఫెస్టివల్కు ఆదరణ పెరిగింది అన్న పొన్నం. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతేడాదితో పోలిస్తే కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్కు ఆదరణ పెరిగిందన్నారు. ఉచిత బస్ పాస్ వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మహిళలు పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ఫెస్టివల్ను సందర్శించాలని సూచించారు. పురావస్తు శాఖ పనితీరును మెరుగుపరిచి పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని మంత్రి తెలిపారు. ఈ కైట్ ఫెస్టివల్లో 16 దేశాలకు చెందిన 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్లు, వివిధ రాష్ట్రాల నుంచి 60 మంది కైట్ ఫ్లయర్లు పాల్గొన్నారు. సుమారు 450 రకాల దేశీయ, అంతర్జాతీయ స్వీట్స్, ఫుడ్ స్టాళ్లను ఏర్పాటు చేశారు. 100కు పైగా హ్యాండీ క్రాఫ్ట్స్ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. దేశం నలుమూలల వివిధ ప్రాంతాలకు చెందిన సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. మంగళ, బుధ వారాల్లోనూ ఉదయం 10:30 గంటల నుంచి రాత్రి 10:30 గంటల వరకు ఫెస్టివల్ కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ పర్సన్ వెన్నెల గద్దర్, Road development corporation chairman Malreddy Rama Reddy, పర్యాటక సాంస్కృతిక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్, పర్యాటక శాఖ సంచాలకులు జెండగే హనుమంత్ కొండిబా, సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.